అంతలో ఒక యవనస్తుడైన అబ్బాయి పరిగెత్తుకుంటూ వచ్చాడు. అన్నా అన్నా అన్నా. ఏం తమ్ముడు అన్నాను. చిన్న ప్రార్థన చేయండి అన్నా, నాకు ఇంటర్వ్యూకి వెళ్తున్నాను అన్నాడు. రైట్, చిన్న ప్రార్థన చేశాను. అంతలో మరలా ఏమన్నాడు, అన్న ఒక సెల్ఫీ అన్నా అన్నాడు. ఇదొక పిచ్చి పట్టింది కదా మనోళ్ళకి. నేను అన్నాను, ఇప్పుడు అంత అవసరమా, ఇప్పుడు అంత అవసరమా అంటలంటే, అన్న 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 ప్లీజ్ ప్లీజ్ అన్న అన్నాడు. ఎందుకో దానికి అంత తాపత్రయపడిపోతున్నాడు. నేను అన్నాను, నీ సెల్ ఫోన్లో నా ఫోటో ఉండాల్సిన అవసరం ఏముంది? నేను ఒక సేవకుడిని కదా, ఎందుకు అవసరం ఏంటి? నేనేమైనా నీకు రిలేషనా? నేనేమైనా మీ పెద్దమ్మ కొడుకునా, మీ చిన్నమ్మ కొడుకునా, లేకపోతే మీ బాబాయినా? కాదు కదా, నేను ఒక సేవకుణ్ణి, నేను దేవుని పరిచర్యను మోసుకొని తిరిగేవాడిని. నీ దగ్గర నా ఫోటో ఎందుకు ఉండాలి తమ్ముడు, వద్దులే అలా అంటే, అన్న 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 నేను అన్నాను, నాకు ఇష్టం లేదు బాబు, సారీ అలా అన్నాను. మీకు ఒక చిన్న మాట చెప్తాను. అంతలో ఏమన్నాడు, సరే మీ సెల్ నంబర్ ఇవ్వండి అన్న, మీ నంబర్ ఇవ్వండి అన్నాడు. నేను అన్నాను, పిచ్చి పిచ్చి పనులు చేయొద్దు, ప్రార్థన చేసాను వెళ్ళిపో అన్నాను. ఇక అతను అంటాడు నాతో, అన్నా నేను విసిగించనన్నా, ఎప్పుడంటే అప్పుడు చేయనన్నా, ఇప్పుడన్నా అవసరం వచ్చినప్పుడు చేస్తానన్నా అన్నాడు. నేను అన్నాను, పిచ్చి ముఖమా, అవసరం వచ్చినప్పుడు నా నంబర్ కాదు నీకు కావాల్సింది. అవును కదండి, అవసరం వచ్చినప్పుడు అతనికి ఎవరు గుర్తు రావాలి? మరి ఆయన్ని విడిచిపెట్టి నన్ను తగులుకుంటే ఎట్లా? చూసారండి, నీకు అవసరమైనప్పుడు నీ మదిలో మెదలవలసింది ఆయన రూపం. నీకు అవసరమైనప్పుడు నీ జ్ఞాపకాలలో నిలిచి ఉండవలసింది, స్థిరపడవలసింది ఆయన సహాయం, ఆయన స్వరూప దర్శనం, ఆయన నమ్మదగిన సహాయకుడు. అంటే దేవుడు తనకిచ్చిన ఆ యొక్క స్వాస్థ్యమును, దేవుడు తనకిచ్చిన ఆ కృపని, వరమును, ఫలమును, ఆ యొక్క విశాలమైన హృదయాన్ని పోగొట్టుకొని ఈరోజు నా అవసరం వస్తే ఎవరికో ఫోన్ చేయాలి. నేను అనకూడదు కానీ ఇది అడుక్కునే బతుకు కాదంటారా మీరు? నా నామమందు మీరు ఎవరు ప్రార్థన చేసినా నేను దానిని వింటాను అన్నాడు. అంతేగాని రమేష్ పాస్టర్ ప్రార్థన చేస్తే వింటాను అన్నాడా? మీరు ప్రార్థన చేసి చూడండి, మీరు మొరపెట్టి చూడండి, మీరు ఆయనతో ఒక సహవాస సంబంధాన్ని ఏర్పరచుకొని చూడండి. చిన్నప్పుడు నాకు పేపర్లు తీసి పడవ చేయాలని ఆశ వచ్చింది. పేపర్లు చింపి పడవ, వర్షాకాలం ఇప్పుడు లేదులేండి, ఆ ఆటలు ఆడేవాళ్ళు ఇప్పుడు ఎవరున్నారేంటి? మనం ధన్యులు అసలు, మనం భాగ్యవంతులు. మనం ఆడిన ఆటలు ఇప్పుడు మనవాళ్ళకి, కొత్త కుర్రోళ్ళకి ఏం తెలీదు. పడవ చేయాలని ఆశితే చేసేది వస్తే కదా. లాంగ్ నోట్బుక్ సెంటర్ పేజ్ తీసి పరిగెత్తుకుంటూ వెళ్ళి మా అక్కయ్య చేతికిస్తే మా పెద్దక్క నాకు పడవ చేసి ఇచ్చేది. ఇక ఆ పడవలు తీసుకెళ్ళి పేపర్ పడవండి, పేపర్ పడవ నీళ్ళలో వదిలిపెట్టి యమ సంబరపడిపోయేవాడిని. ఊరికొరకనే విసిగిస్తుంటే మా పెద్దక్క, రేయ్ రా కూర్చో, ఊరికి విసిగించబాకు, నేను నీకు నేర్పిస్తాను కానీ నువ్వే చేసుకో, నా పోరు పడలేక ఆమె, నేను నేర్పిస్తాను కానీ నువ్వే చేసుకో, ఇదిగో పేపర్ ఇచ్చి ఇట్లా మడితే, ఇట్లా మడితే, అట్లా మడితే, ఇట్లా మడితే దేవుడి దేవుల పడవ వచ్చేసింది. నేను ఎందుకు ఇప్పుడు చిన్న విషయాన్ని చెప్తున్నానంటే, ఆ రోజు నాకు ఎంత సంభ్రమో. ఓ రాజ్యాలు జయించిన అలెగ్జాండర్ కూడా ఉండదు అంత సంబరం. నాకు అంత సంబరం వచ్చేసింది. ఏంటి నా సంబరం అంటే, నేను చేశా. ఏంటి చేసింది నువ్వు? మరి ఆ సంబరం నువ్వు ఎందుకు పోగొట్టుకుంటున్నావు? ఎవరో ప్రార్థన చేస్తే నాకు మేలు కలిగింది, ఎవరో దగ్గరకు వెళ్ళి అడుక్కుంటే వాళ్ళు సహాయం చేశారు, ఎవరో దగ్గరకు వెళ్ళి చేయి చాచితే వాళ్ళు నా మీద కనికర పడ్డారు అనేదానికంటే నీ కొరకు చేతులు చాచి ఉన్న శక్తి కలిగిన కరుణా సంపన్నుడు ఆయన నీ కొరకు వేచి చూస్తుంటే నువ్వెందుకండి ఆయన దగ్గరికి వెళ్ళకుండా ఎవరో దగ్గరికి వెళ్తావు?